ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. ఏ పరిస్థితులు బాగోపోయినా ఆయన యందు నువ్వు ఆశ్రయించు. నీ స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన యందు ఆశ్రయించు. అనారోగ్యంతో ఉన్న ఆయన యందు ఆశ్రయించు. దేవాది దేవుని ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టకు. నలిగిపోయినా, కుషించిపోయినా, కృంగిపోయినా ఈ లోకంలో ఉన్న వారందరూ విడిచిపెడతారు, కానీ ఏ రోజు ఆయనని విడిచిపెట్టే దేవుడు కాదు. సమస్యలు పోయినప్పటికీ కూడా నీకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే, బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఈ ఉదయకాల సమయంలోనే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఆనాడు యోబు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని యందు ఆశ్రయించాడు. దేవుడు రెండంతలుగా ఆయన్ని ఆశీర్వదించి నూరంతల ప్రతిఫలం ఇచ్చాడు. ఈ లోకంలో ఉన్న పరిస్థితులు మారిపోతూ ఉంటాయండి. మనకున్న ఆరోగ్యము ఈ రోజు ఉంటది, రేపు ఉండదు. మనకున్న వాతావరణము ఈ రోజు ఒకలా ఉంటది, మరొక రోజు ఒకలా ఉంటది. ఈ కుటుంబంలో పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల్లో ప్రేమ కూడా ఒక రోజు ఒకలా ఉంటది, మరొక రోజు మరొకలాగా ఉంటది. మనల్ని అర్థం చేసుకున్న వారే మనకి దూరం అయిపోతూ ఉంటారు. కానీ ఒక్కరు మాత్రము మనల్ని విడిచిపెట్టే దేవుడు, విడిచిపెట్టని వారు ఎవరు ఎవరు విడిచిపెట్టినా మారని మరువని దేవుడు అది ఏకైక యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఈ ఉదయకాల సమయంలోనే ఆయన యందు నువ్వు ఆశ్రయిస్తే ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం చేసి ఆనాడు యోబుని రెండంతలుగా దీవించినట్లు దేవుడు నిన్ను కూడా దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆనాడు సొమ్మసిల్లిపోయిన యోబుని దీవించారు, ఆశీర్వదించారు, రెండంతల ఆశీర్వాదం పొందుకునే భాగ్యం భాగ్యం ఇచ్చారు. అలాగే ప్రభా మమ్మల్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.